హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీకు తెలియచేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోతే పెన్షనర్కి సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ వచ్చింది. ప్రతి నెల కూడా పెన్షనర్స్కి బ్యాంక్ అకౌంట్లో అయితే పెన్షన్ వేయడం జరుగుతుంది. ఒకవేళ చాలామంది పెన్షన్ అయితే కనుక ప్రతి నెల డ్రా చేసి తీసుకుంటూ ఉంటారు బ్యాంక్ నుంచి. అయితే బ్యాంక్ అకౌంట్లోనే పెన్షన్ కనుక మీరు తీసుకోకుండా బ్యాంక్ అకౌంట్లోనే ఉంచేస్తే ఏమవుతుంది? పెన్షన్కి సంబంధించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. పెన్షన్ డబ్బు కనుక మీరు విత్డ్రా చేసుకోకుండా బ్యాంక్ అకౌంట్లోనే ఉంచితే ప్రభుత్వం వెనక్కి తీసుకుంటుందా, లేకపోతే ఏమైనా ప్రాబ్లం అవుతుందా, అసలు రూల్స్ ఏంటి అనేది అయితే ఒకసారి తెలుసుకుందాం. పదవీ విరమణ పథకం తర్వాత దేశంలోని లక్షలాది మందికి పదవీ విరమణ తర్వాత ఆర్థిక సహాయం అందజేస్తుంది. కానీ కొంతమంది పెన్షనర్లు బ్యాంకులో జమ చేసిన పెన్షన్ మొత్తాన్ని ఉపసంహరించుకోరు. అంటే ప్రతి నెల తీస్తూ ఉండరు. వారి డబ్బు బ్యాంకు ఖాతాలోనే ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఈ మొత్తాన్ని తిరిగి తీసుకుంటుందా అనే ప్రశ్న చాలా మంది మనసులో మెదులుతుంది. దీనికి వెనుకున్న నిజమేంటి, రూల్స్ ఏం చెప్తున్నాయి అనేది అయితే ఒకసారి తెలుసుకుందాము. సాధారణంగా ప్రభుత్వం మీ ఖాతాలో జమ చేసిన పెన్షన్ మొత్తాన్ని ఎప్పుడు కూడా నేరుగా ఉపసంహరించుకోదు. కానీ కొన్ని ప్రత్యేక పరిస్థితులు, పథకాలలో ఈ నియమం అయితే వర్తించవచ్చు. అంటే తిరిగి వెనక్కి తీసుకునే అవకాశం ఉంటుంది. ఈ నియమాలు మీ పెన్షన్ను కూడా ప్రభావితం చేయవచ్చు. ఒకవేళ మీరు గనక ఒక ఆరు నెలలుగా మీ పెన్షన్ని గనక అకౌంట్లోంచి మీరు తీసుకోకపోతే ప్రభుత్వం అటువంటి ఖాతాను అనుమానాస్పద ఖాతాగా పరిగణిస్తుంది. ఎందుకంటే ఆ ఖాతాలో ఎటువంటి లావాదేవీ గనక కనిపించకపోతే పెన్షన్ మొత్తం సరైన వ్యక్తికి వెళ్తుందా లేదా అనే సందేహం అయినా ఉంటుంది. అంటే మీరు కనీస ట్రాన్సాక్షన్స్ చేయకుండా ప్రతి నెల పెన్షన్ మీ అకౌంట్లో పడితే దాన్ని అలాగే వదిలేస్తుంటే ఒక ఆరు నెలల తర్వాత ఖచ్చితంగా ఆ అకౌంట్ మీద అయితే అనుమానం కలుగుతుంది. అందువల్ల ఏదైనా కాగిత ప్రక్రియ ద్వారా వెళ్లే బదులు పెన్షనర్ల ఖాతాలో లావాదేవీలు చేసి లైఫ్ సర్టిఫికెట్ సమర్పించాలని సూచించారు. అంటే ప్రతి సంవత్సరం కూడా వీళ్ళు ఉన్నారు అని చెప్పడానికి ఎవరి అకౌంట్కో పొరపాటును కూడా వెళ్ళిపోకుండా ఉండాలని లైఫ్ సర్టిఫికెట్ అనేది పెట్టడం జరిగింది. దీనికోసం ఎల్లప్పుడూ బ్యాంకు ఖాతాను యాక్టివ్గా ఉంచండి, కేవైసీని అప్డేట్ చేయండి అన్నారు. ఒకవేళ పెన్షన్ నిలిచిపోతే వెంటనే మీకు సంబంధించిన ఈపీఎఫ్ఓ ఖాతా లేదా బ్యాంకుని సంప్రదించండి. పెన్షన్ ఖాతా నుండి ఎక్కువ కాలం కనుక లావాదేవీ జరగకపోతే దాని నుండి ఎటువంటి మొత్తాన్ని మీరు కనుక తీయకపోతే, అంటే సిక్స్ మంత్స్ దాకా తీయకపోతే ప్రభుత్వం ఆ వ్యక్తి చనిపోయినట్లు భావించి పెన్షన్ మొత్తాన్ని ఆపేస్తుంది. కానీ దీని అర్థం ప్రభుత్వం బ్యాంకులో మొత్తాన్ని తిరిగి తీసుకుంటుందని కాదు. బ్యాంకులో మీ డబ్బులు సురక్షితంగానే ఉంటాయి. కానీ మళ్ళీ మీరు తిరిగి కొన్ని పత్రాలను పూర్తి చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత పెన్షన్ పొందడానికి మార్గం స్పష్టంగా ఉంటుంది. లైఫ్ సర్టిఫికేట్ సమర్పించకపోవడం లేదా బ్యాంకు ఖాతా యాక్టివ్గా లేకపోవడం వల్లనే పెన్షన్ నిలిపేస్తారు. అటువంటి సందర్భాల్లో పెన్షనర్లు వెంటనే సంబంధిత సంస్థలను సంప్రదించాలి. ఈ ప్రక్రియను ఆన్లైన్లో లేదా ఆఫ్లైన్లో పూర్తి చేయాల్సి ఉంటుంది.
ఏం చేయాలి, రూల్స్ ఏం చెప్తున్నాయంటే పెన్షన్ తిరిగి పొందడానికి పెన్షనర్లు బ్యాంకు లేదా పెన్షన్ కార్యాలయానికి వెళ్ళి వారి జీవిత రుజువును సమర్పించాలంటే తమ యొక్క ధృవీకరణ పత్రాన్ని, లైఫ్ సర్టిఫికేట్ సమర్పించాలి. పెన్షన్ ఖాతాలో మొత్తాన్ని ఇంతకాలం ఎందుకో మీరు డబ్బులు తీయలేదో వివరిస్తూ మీరు ఒక లిఖితపూర్వకంగా రాసి మళ్ళీ వాళ్ళకి దరఖాస్తు చేయాలి. వాళ్ళు దాన్ని పరిశీలించి అదంతా కూడా కరెక్ట్గా ఉందా లేదా, మీరు చెప్పిన కారణాలు, దాని వెనుకున్న కారణం, ఎందుకు ఈ ఖాతా వాడట్లేదు, ఇవన్నీ కూడా చెక్ చేసి అంతా బాగుంటే పెన్షన్ తిరిగి ప్రారంభించమని అభ్యర్థిస్తే ఆ పత్రాలను ధృవీకరించి సరైన విధానాన్ని పూర్తి చేసిన తర్వాత అన్ని కరెక్ట్గా ఉంటే పెన్షన్ తిరిగి ప్రారంభిస్తారు. సో ఇటువంటి ఇబ్బందులు ఏమీ రాకూడదు. ఖచ్చితంగా మీరు మీ పెన్షన్ వచ్చిన తర్వాత తీసుకోవాలి. లేదంటే ఏదైనా ట్రాన్సాక్షన్స్ చేస్తూ ఉండాలి, అందులోంచి వేయడం తీయడం ఏదైనా చేస్తూ ఉంటే మీ అకౌంట్ యాక్టివ్గా ఉండడం జరుగుతుంది. ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.